టాస్ జరిగింది, టాస్ గెలిచింది Gujarat Giants. First raid Bengaluru Bulls తీసుకుంటారు. ఎవరు గెలుసు ఎవరు వెళ్తారో చూద్దాం. అండ్ బ్రిలియంట్, ఇక్కడ గత ఐదు మ్యాచ్లలో నాలుగు మ్యాచ్లు గెలిచినారు, తర్వాత ఒక మ్యాచ్ ఓడిపోయి వస్తున్నారు. అలీ రెజా నుంచి బ్రిలియంట్ స్కిల్స్ అయితే చూసాం రాధిక. మనం ఈ మ్యాచ్లో ఎలాంటి స్కిల్స్ చేస్తాడనేది చాలా ఇంట్రెస్టింగ్ గా మారింది. అటువైపు షాదులు ఉన్నాడు.
Multi skilled raider and throughout the court travel చేస్తూ ఉంటాడు. సెవెన్ మెంబర్స్ లో మరోసారి విశ్వంత్ ఏమైనా మ్యాజిక్ చేయగలడా? లెఫ్ట్ కవర్ నుంచి మరి చక్కటి బ్లాక్ లేదు. ఇది మల్టీ పాయింట్ రేడ్ కాబోతోంది గుజరాత్ జైంట్స్ కి.
ఇది ఈ మ్యాచ్ లో తొలి సూపర్ రైడ్ ఏమైనా అవుతుందా?
Raid safe, three point
yes, ఇది ఈ మ్యాచ్ లో తొలి super raid, U P I light super raid.
Gujarat Giants, jersey number fifty.
ఇది వేగం, ఇబ్బందులు లేని సులభమైంది.
ఇంతకు ముందు అయితే రివైవ్ చేయగలిగాడు టీమ్ ని. బోనస్ అయితే వదిలేసింది గుజరాత్ జైంట్స్. మరి ఫస్ట్ ఆల్ అవుట్ పాయింట్స్ ఏమైనా సాధిస్తుందా? ఈ సీజన్ లో రెండే సూపర్ టెన్ చూసాము గుజరాత్ జైంట్స్ కి లీస్ట్ రేడింగ్ యూనిట్ గా. అండ్ ఈసారి మాత్రం మరి oh my god, multi point raid ఇది బెంగళూరు బుల్స్ కి.
ఇదేమైనా super ride అవుతుందా?
Raid safe, bonus plus two points Bengaluru Bulls, jersey number eight and two.
bonus అయితే ఆల్రెడీ తీసుకున్నట్టు కనిపించాడు. ఎస్, ఇది super raid, U P I light super raid.
ఈ రోజు ఖచ్చితంగా తడబడుతున్నారు బెంగళూరు బుల్స్ డిఫెన్స్. అండ్ ఇక్కడ మరి సూపర్ టాకిల్ జరుగుతుంది అనిపిస్తోంది. Brilliant one.
Yeah, ఇది Birla White Tiles takes super tackle.
Raider out, super tackle, two point Bengaluru Bulls.
Yeah, brilliant గా చేశారు. అండ్ దీంతో Two points అయితే లభిస్తాయి. Birla White Tiles takes super tackle అయితే లభించింది. Birla White Tiles takes super tackle opportunity. ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకుంటుందా బెంగళూరు బుల్స్? త్రీ డిఫెన్స్ ఉంది అండ్ డీప్ గా వెళ్ళాడు అక్కడ. అండ్ థై హోల్డ్ అయితే డబల్ థై హోల్డ్ జరిగింది right corner defender నుంచి.
Raider out, super tackle, two point Bengaluru Bulls.
and two points లభిస్తాయి బెంగళూరు బుల్స్ కి, ఒక రివైవల్ దొరుకుతుంది.
కీలకమైన సలహాలు ఇస్తున్నారు. ఫస్ట్ టెన్ మినిట్స్ కి ఒక పాయింట్ ఎడ్జ్ లో ఉన్నారు గుజరాత్ Giants.
And one versus two.
ఇక్కడ సూపర్ టాకిల్ జరుగుతుంది, ఆ స్ట్రగుల్ జరుగుతోంది. తను మిడ్ లైన్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాడు. రైడర్ the direction మార్చేశారు ఎండ్ లైన్ వైపుకి. దాంతో Birla White Tile stick super tackle జరిగిపోయింది.
Raider out, super tackle, two point Bengaluru Bulls.
Jabardasth పట్టు చూపించారు. Super tackle కి రెండా ఆల్అౌట్ చేసి నాలుగు సంపాదిస్తాడు. ఆయన ఇక్కడ వెళ్ళిపోతున్నాడు. మిడ్ లైన్ వైపు వెళ్ళే ప్రయత్నం, మిడ్ లైన్ దాటాడా లేదా అన్నది చూడాలి.
Raider out, super tackle, two point Bengaluru Bulls.
తనైతే బయటికి తోసేశారు. ఇక్కడ దీపక్ celebrate చేసుకుంటున్నాడు. And Birla White Tile stick super tackle number four. Deep గా వెళ్తున్నాడు, లేదు అక్కడక్కడే తనని తను పుల్ చేసుకుని వెనక్కి వచ్చేస్తున్నాడు. అండ్ ఇక్కడ పొర్రపాటు జరిగిపోయింది. సింపుల్ గా పాయింట్ సంపాదిస్తారు. అక్కడ ఒక టచ్ పాయింట్ కూడా లభించింది. దాంతో
Raid safe, one point Bengaluru Bulls, jersey number eight out.
match పూర్తయిపోయింది. బెంగళూరు బుల్స్ మరోసారి గెలిచారు. గుజరాత్ జైంట్స్ మరొకసారి ఓడిపోయారు. సో.